హలో ఎవ్రీవన్, సింపుల్గా fish curry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. కళాయిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అందులో ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. దీనిని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోనే చిటికెడ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని ఇలా బాగా వేయించుకోవాలి. వీటిలోనే మనం ముందుగా బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇవి ఒకవైపు కాస్త వేగినాక వీటిని టర్న్ చేసుకుంటూ రెండో వైపు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల చేప ముక్కలకి ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులో అయితే కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా అయిపోయేంత వరకు కూరను అయితే ఉడికించుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా fish curry అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.